మనము దేవాలయంలో సాష్టాంగ నమస్కారములు చేస్తాము. ఎందుకు? ఇంటికి వెళ్తే నమస్కారం, దేవాలయానికి వెళ్తే సాష్టాంగ నమస్కారం అంటే నేల మీద పూర్తి దేహంతో పడిపోవడం. ఇలా ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. ఇది కేవలం నమస్కారం కాదు, మన అహంకారాన్ని దేవుడి ముందు వదలడం. మన శరీరంలోని తల, చేతులు, కాళ్ళు, కడుపు, మనస్సు అన్నింటినీ దేవునికి అర్పించడం. దీని అర్థం ఏమిటంటే, ఓ దేవా, నీ ముందు నేనేం కాదు, నా ఇగో, నా బలం, నా బలహీనతలు అన్నీ నీకే అప్పగిస్తున్నాను. మన పురాణాలు ఏమి చెబుతున్నాయంటే, ఇలా సాష్టాంగ నమస్కారం చేయడం వలన మన లోపాలు కరిగిపోతాయి, మనలో భక్తి పెరుగుతుంది. ఇది ధార్మిక పరంగా ఓ యోగం కూడా. మన శరీరం వంచుకోవడం వలన వినయశీలత, శరీర నియంత్రణ, మనసు కేంద్రీకరణ కలుగుతాయి అంటారు. ఇది దేహం మనసుతో చేసే భక్తి నమస్కారములు. కాబట్టి దేవాలయంలో ఎవరు ఎలా పడితే ఆశ్చర్యపడకండి, అది మనుష్యుని దేవుని ముందు ఆత్మార్పణమే.